ఇక్కడికి వచ్చినప్పుడు మీ సమస్య గురించి పోయినా మీరు నా దగ్గరకు వచ్చి మాట్లాడిన రోజు కూడా స్పష్టంగా చెప్పాలి నేను ఓట్లు వేసిన వాళ్ళకు వాళ్ళకి వాళ్ళకు రాజకీయం అనేది ఎలక్షన్ వరకు ఉంటుంది ఇప్పుడు రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు ఎవరైనా అభిమానంతో మీరు ప్రేమతో మీరు వచ్చి పార్టీని బలోపేతం చేయాలన్నప్పుడు మిమ్మల్ని పేరు ఆహ్వానపరిచి మీ గురు సమస్యను పరిష్కారం చేయడానికి ముందుకు పోతాం తప్ప ఎవరి పేర్చి అదే రకంగా అదేదో అక్కడ ఒక ఆవుని కానీ ఎందుని కానీ గుర్రాన్ని కానీ ఆ జంతువుని నీళ్ళు చెరువు తీసుకుపోగలంగా నీళ్లు దాపించారు ఇష్టం లేకు కాబట్టి ఇక్కడ మీరు వచ్చిన ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా మీరు పార్టీలో వచ్చి చేరి జరగబోయేటువంటి అభివృద్ధికి సహకరిస్తామని చెప్పి దాంట్లో భాగం కూడా మన విషయానికి వచ్చినప్పుడు మీ గతంలో కూడా నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే మీ అందరికి ఒక శాశ్వత పరిష్కారం చూపించి అక్కడ డబ్బులు కూడా శాంక్షన్ చేయించి స్లాట్ హౌస్ ఒకటి పెట్టి మీకు ఇబ్బంది కలగకుండా అక్కడ ఉన్నటువంటి ఎవరెవరు పట్టణ ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రత్యేకంగా మీకు అక్కడ ఏర్పాటు చేస్తే ఆ రోజు నేను ఊడిపోయిన తర్వాత ప్రభుత్వం పోయిన తర్వాత మరి ఇప్పుడు మాట్లాడే నాయకులు ఐదేళ్ళు ఏం చేశారు ఆ రోజు మీకు సక్రమంగా చేస్తుంటే ఈ సమస్య వచ్చేది కాదు ఆ రోజు మీకు నేను తెచ్చిన నిధులు కానీ నేను చూపించిన చోటులో మీకు చక్కగా ఏర్పాటు చేసి ఏదైతే ఉన్నటువంటి ఆ స్లాట్ హౌస్ అక్కడ పెట్టగలిగితే ఏ ఇబ్బంది వచ్చి కానీ ఈ రోజు వ్యవస్థను ఐదేళ్ళు ప్రస్తుతం మీ యొక్క వ్యాపారాన్ని మీరు దైనందికంగా చేసుకునేటువంటి కార్యక్రమాలను కూడా రాజకీయాలు చూపించి చెప్పి ఈ రోజు రాష్ట్రంలోనే కాదు ఎమ్మెల్యే జయరాగేశ్వర కీర్తి చేస్తూ మోహన్ రెడ్డిగా అయితేనే పాపం ప్రజలందరూ తీర్పించిన తర్వాత ఈ రోజు మీరు మళ్ళీ ఆ యొక్క తీర్పుని

పార్టీ మారే విషయం గురించి వైసీపీ పార్టీ నాయకులు మాట్లాడితే చాలా సిగ్గుగా ఉంటాయి పార్టీ ఈరోజు ఏ ఎలక్షన్ ఏ ఎలక్షన్ల కోసమో పార్టీలు మారడం లేదు ఏ పదవుల కోసమో ఈరోజు ఇక్కడికి లేదు లేకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో అక్కడ షాపులు తీసేమన్నా నుంచి మంచి జరగాల పార్టీని బలోపేతం చేయాలా నాకు పార్టీకి అడ్డగా ఉండాలని చెప్పి మీరు వస్తుంటే దానికి కూడా తప్పుగా పట్టించే మాటలు మాట్లాడేందుకు మాట్లాడాల్సి వస్తుంది మరొకసారి ఈరోజు ప్రతి ఒక్కరు ఉన్నటువంటి మీ అందరికీ కూడా నేను కూడా చెప్తాను ఏ వర్గమైన అన్ని గుర్తు చేస్తాను ఎందుకంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు ఓటు వేసిన వాళ్ళు ఉంటారు మిగిలిన వాళ్ళు ఉంటారు వాళ్ళందరికీ ఎమ్మెల్యేలు ఉన్నా ప్రతి ఒక్కరు కూడా కూడా ఈ కుటుంబానికి చెప్తే వస్తుంది ఎందుకంటే ఇక్కడ ఎక్కడ కూడా ప్రశాంతంగా ఎమ్మెల్యే ప్రతి ఒక్క వ్యాపారి ఏ వ్యాపారస్తున్నా కావచ్చు చిన్న వ్యాపారం దగ్గర నుంచి పెద్ద వ్యాపారస్తుల వరకు బ్రహ్మాండంగా